అందరికీ ఈరోజు అయితే డ్యూటీకి వచ్చాను. మన బండి అయితే మాల్ లోడ్ అయింది. మేమైతే శౌరిపురం బొంకు దగ్గర ఉన్నాం అనమాట. సుబ్బారావు అన్నయ్య అయితే ఈరోజు డ్యూటీ దిగిపోతున్నాడు. డ్యూటీ దిగేటప్పుడు అయితే ఇలా బొంకు దగ్గర ఆయిల్ కొట్టించుకుని ఫుల్ ట్యాంక్ చేసుకుని ఒకరికొకరు ఆఫ్ చెప్తాం అనమాట. సుబ్బారావు అన్నయ్య అయితే బండి అది క్లీన్ చేస్తున్నాడు. ఈరోజు దిగిపోతున్నాడు అనమాట. మేమిద్దరం కూడా బండిని ఇలా నీట్గా చేసుకుంటాం. ఈ బొంకులోనే ఆయిల్ కొట్టేస్తూ ఉంటాం. ఈ శౌరిపురం బొంకు. సుబ్బారావు అన్నయ్యకి అయితే బాయ్ చెప్పి బయలుదేరిపోదాం. బాయ్. డ్యూటీకి అయితే బయలుదేరిపోయానండి. ఇప్పుడు అన్లోడింగ్ వెళ్ళబోయే ఊరు వచ్చి కైకలూరు అనమాట. ప్రస్తుతానికి నేను వచ్చి ఏలూరు మినీ బైపాస్లో ఉన్నాను. ఈ మినీ బైపాస్ గ్రీన్ సిటీ అంటారు ఇది. ఏలూరు నో ఎంట్రీ కాబట్టి పగల టైంలో పన్నెండు పన్నెండింటి వరకు కూడా ఊళ్ళో నుంచి వెళ్తానికి లేదనమాట. పన్నెండు దాటిన తర్వాత మళ్ళీ మూడున్నర నాలుగింటి వరకు నో ఎంట్రీ టైం ఉండదనమాట. నాలుగు తర్వాత మళ్ళీ నో ఎంట్రీ. ఇప్పుడైతే మినీ బైపాస్లో నుంచి ఇటు వెళ్ళి రైట్ తిరగాలి కైకలూరు రోడ్డు చూపిస్తానండి. స్కూల్ బస్సుల టైం, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు రోడ్లు అయితే ఏలూరు సిటీకి వెళ్ళే రోడ్లు కొద్దిగా ఖాళీ ఉండమన్నమాట. కాలేజీ స్టూడెంట్లు, కాలేజీ బస్సులు ఇలా ఎదురవుతూ ఉంటే మనకేమో రోడ్లో నుంచి ఫోన్ వచ్చింది. మా సూపర్వైజర్స్ అయితే ఫోన్ చేశారు త్వరగా రావాలని. మనకంటే ముందు మూడు బళ్ళు వెళ్ళినాయి. మూడు బళ్ళలో రెండు బళ్ళు అయితే అన్లోడ్ అయిపోయినాయి. ఒక బండి జర్నీలో ఉంది ఇప్పుడు, తర్వాత దాని తర్వాత నేనే అనమాట. ఆ బండి అయిపోయే లోపల మనం వెళ్ళిపోవాలి. మాల్ తోలకం అంటే తెలుసు కదండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలన్నమాట, పచ్చిసరుకు బండిలాగా. ఆ బండి అయిపోయే లోపల ఈ బండి వెళ్ళాలి. రోడ్డు అయితే చూడండి అసలు ఖాళీ లేదనమాట. ఏలూరు మినీ బైపాస్లోనే ఇంత ట్రాఫిక్ ఉంటే సిటీలో సంగతి ఏంటో మరి చూడండి. ఇంకా బైక్స్ అయితే అసలు ఒకటి కాదు రెండు కాదండి, వేలు ఏలూరు మొత్తం మీద కూడా వేలు కాదు లక్షల కోట్ల బైకులు ఉన్నాయి. ఉద్యోగస్తులు వీళ్ళందరూ జూట్ మిల్లుకి వెళ్ళేవాళ్ళు, ఆ సైకిల్ మీద వెళ్తున్నారు చూడండి, ఆ జూట్ మిల్లుకి వెళ్ళేవాళ్ళు, ఆఫీసు వర్క్లు, కాలేజీ స్టూడెంట్లు, ఇలా ఖాళీ ఉండవు అనమాట రోడ్లు. జాగ్రత్తగా ఉండాలి. మార్నింగ్ టైంలో మాత్రం ఏలూరు ఇలా వెళ్ళేటప్పుడు ఈ ట్రాఫిక్ ట్రాఫిక్ ఉండదు, జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. లేకపోతే చిటుకున అడ్డం తిరిగిపోతారు ఈ బైకులు. స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇలా వస్తూనే ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే స్టూడెంట్స్ చిన్నపిల్లలు. మనకంటే ముందు వెళ్ళిన బండి ఏదో అన్లోడ్ అయ్యి వస్తుందండి. మన బండి వచ్చేది కొద్దిగా దూరంలో కనపడుతుంది. ఏ బండో చూడాలి, వన్ ఫైవ్ అనుకుంటాండి ఇది. వన్ ఫైవ్ అన్లోడ్ అయ్యి వచ్చేస్తుంది. దీని తర్వాత ఇంకో బండి ఉంది, అది కూడా అన్లోడ్ అయ్యి వచ్చేస్తుంది దీంతో పాటు. వన్ ఫైవ్కి అయితే మన బాహుబలి ఉన్నాడు, బాహుబలి. రోడ్లు అయితే మామూలు బిజీగా ఉండవండి ఏలూరులో. మార్నింగ్ టైం చూస్తున్నారు కదా, కాలేజీ స్టూడెంట్లు, కాలేజీ బస్సులు ఇవన్నీ కూడా కాలేజీ బస్సులే. రామచంద్ర కాలేజీ అని మనకు బైపాస్లో తగులుద్ది కదండి, ఆ కాలేజీ బస్సులు ఇవి. ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఖాళీ లేకుండా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ రైట్ తిరగాలన్నమాట మనం.
రైట్ తిరిగి వెంటనే మళ్ళీ రైట్కి. ఇక్కడ రైట్ సైడ్లో కొత్త బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ బ్రిడ్జి ఓపెన్ ఓపెన్ అయితే ఈ ఇరుకు బ్రిడ్జి మీదకి వెళ్ళే బాధ తప్పుద్ది అనమాట. కైకలూరు వెళ్ళేటప్పుడు ఈ ఇరుకు బ్రిడ్జి మీదకి రైట్కి టర్న్ అవుతుంటే అటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి వస్తే తప్పుకోవడం అయితే కుదరదు అనమాట. బైకులు చూస్తున్నారా, లెఫ్ట్ సైడ్ దూరిపోతూ ఉంటారనమాట. అలా ఇక్కడ నుంచి మళ్ళీ వెంటనే రైట్కి తీసుకోవాలి మనం. జాగ్రత్తగా ఆటోలు ఆ బైకులు ఓ చొరబడిపోతూ ఉంటారనమాట. చూసుకుని నిదానంగా కట్ చేసుకోవాలి బండి. ఏలూరు ఊళ్ళోకి వెళ్లకుండా కైకలూరు రోడ్లోకి ఇలా రైట్ కటింగ్ తీసుకుని బ్రిడ్జి మీద నుంచి వెంటనే రైట్ కటింగ్ అనమాట. స్ట్రైట్ వెళ్ళిపోయిన తర్వాత మనకు పెట్రోల్ బంక్ ఒకటి వస్తుంది. ఈ రోడ్డు మొత్తం చూపిస్తా. కైకలూరు వెళ్ళే వాళ్ళు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మార్కెట్ బండ్లకు వచ్చే అన్నలు అయితే. మేము చాలా మందికి అలాగే అడ్రస్లు చెప్పేవాళ్ళం. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. ఏలూరు ఊళ్ళోకి వెళ్లకుండా సిటీలోకి వెళ్లకుండా నో ఎంట్రీ టైంలో ఇలా బ్రిడ్జి మీదకి సింగిల్ బ్రిడ్జి ఉంటుంది. మినీ బైపాస్లో నుంచి వచ్చి రైట్ కటింగ్ తీసుకుని మళ్ళీ వెంటనే రైట్ కటింగ్ తీసుకోవాలన్నమాట. తీసుకుని జస్ట్ ఏం లేదు, ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర వెళ్ళిన తర్వాత అయితే లెఫ్ట్ ఒకటే రోడ్డు. చూస్తున్నారు కదా, కాలేజీ బస్సులు ఈ బైక్స్ ఖాళీ ఉన్న రోడ్లు. సిటీ దాటే వరకు కూడా కొద్దిగా రిస్క్ అనమాట. మార్నింగ్ టైం మాత్రం, morning time evening time, school వదిలే టైము స్కూల్స్కి వెళ్ళే టైం కూడా రోడ్లు అసలు సిటీ రోడ్లు ఖాళీ ఉండవు అనమాట. అందుకే సిటీల్లో నో ఎంట్రీలు పెడతా ఉంటారు. పిల్లలు చూస్తున్నారు కదా, స్కూల్స్కి వెళ్ళే టైం అనమాట. ఇక్కడ కారును కొట్టుకుంటా మనం నిదానంగా వెళ్ళామనుకోండి, సైకిల్ తొక్కడం సరిగ్గా కుదరదు అనమాట. మీద వెళ్ళే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తూ ఉండండి అన్న. లారీస్ బస్సులు స్కూల్స్ టైంలో కొద్దిగా నిదానంగా వెళ్తూ ఉండాలన్నమాట. చూశారు కదండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగి చెప్పడం మర్చిపోయిన మాటలో పడి జస్ట్ ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర వచ్చిన తర్వాత అయితే మనకి లెఫ్ట్ సైడ్లో బొంకు ఉంటుంది, లెఫ్ట్ తిరిగిపోవాలి. స్ట్రైట్ వెళ్ళిపోతే అది పెదపాడు రోడ్డు అనమాట. పెదపాడు వెళ్ళిపోద్ది అది. పెదపాడు నుంచి మళ్ళీ అటు హనుమాన్ జంక్షన్ పెరికేటి బ్రిడ్జి దగ్గర ఎక్కేస్తాం అనమాట. ఇది కొంచెం మనం కైకలూరు మెయిన్ రోడ్లోకి వెళ్ళే వరకు ఇరుకుతుంది అనమాట. మెయిన్ రోడ్డే కానీ కాకపోతే అటు ఇటు ఇల్లు కట్టేసి సందు ఇరుకైపోయింది అనమాట. ఎప్పటి నుంచో ఉంటున్నారు వీళ్ళు. దీన్ని మెయిన్ రోడ్ చేశారు. ఈ కొద్ది లెక్క మాత్రం చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే బైకులు, ఆటోలు, కార్లు అన్నీ రోడ్డు మీద పార్క్ చేసేస్తారన్నమాట. మనకన్నా ముందు వెళ్ళిన బళ్ళు రెండు బళ్ళు అయితే అన్లోడ్ అయ్యి వచ్చేసినాయి. ఇప్పుడు మనం వెళ్ళాలన్నమాట. ఈ సిటీ దాటితే కొద్దిగా స్పీడ్గా వెళ్తానికి అవకాశం ఉంటుంది. ఈ సిటీ ఏరియాలో మాత్రం కొద్దిగా నిదానంగా వెళ్ళాలి. ఎందుకంటే బైక్స్, ఆటోలు, స్కూల్ వ్యాన్లు ఈ అడ్డం పడిపోతూ ఉంటారనమాట. ఈ మాలు బండి అనేటప్పటికి కొద్దిగా స్పీడ్గానే వెళ్ళాలి. సిక్స్ నైన్ కూడా అన్లోడ్ అయ్యి వచ్చేస్తుంది. మన కోట శ్రీనివాసరావు బండి. మన కోట శ్రీనివాసరావు అయితే ఇంకా డ్యూటీ ఎక్కలేదండి. ఈ బండికి మనోడికి ఆపోజిట్ ప్రసాద్ గారు అని ఆయన ఎక్కాడు. ఆయనే ఉన్నాడు డ్యూటీలో. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయింది, మూడు గంటలుగా మూడున్నరకు వెళ్ళిపోయిందంట బండి. ఆ టైంలో ఏం లేపుతామని చెప్పి మన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలండి.
మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే అది ఏలూరు సిటీలోకి వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఇక స్ట్రైట్ ఒకటే రోడ్డు, ఎటు తిరిగే పని లేదు. సింగిల్ బ్రిడ్జి మీద నుంచి రైట్ తీసుకుని వెంటనే మళ్ళీ ఆ బ్రిడ్జి దిగంగానే రైట్కి కిలోమీటర్ కిలోమీటర్న్నర వచ్చిన తర్వాత లెఫ్ట్కి, లెఫ్ట్ తిరిగిన తర్వాత స్ట్రైట్గా ఇరుకు సందులో నుంచి, అంటే అటు ఇటు ఇళ్ళు ఉంటాయి, ఆ ఇరుకు సందులో నుంచి వచ్చి రైట్ తిరగాలన్నమాట. మళ్ళీ వెంటనే లేట్ చేసే కొద్దీ మనోళ్ళు అయితే ఎక్కడ దాకా వచ్చావు ఎక్కడ దాకా వచ్చావు అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉంటారు మన సూపర్వైజర్స్ రోడ్లో ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఆ బండి అన్లోడ్ అయ్యే టయానికి మనం వెళ్ళలేదు అనుకోండి, ఆ పేవర్ తీసి పెట్టాలంటే కొద్దిగా రిస్క్ అనమాట. అందుకని మనోళ్ళు అయితే పేవర్ పక్కా తీసే పని లేకుండా మనం అయితే వెళ్ళిపోవాలి. పద్దాక తీసి పెట్టాలంటే జాయింట్లు కలపాలంటే కొద్దిగా టైంతో కూడుకున్న వ్యవహారం. అందుకని కొద్దిగా తొందర రమ్మంటూ ఉంటారు. నేను అనుకుంటాను ఉన్నానండి రోడ్లో నుంచి ఫోన్ చేస్తారని. ఇప్పుడే మా సూపర్వైజర్ గారు అయితే ఫోన్ చేశారు రోడ్లో నుంచి. స్పీడ్ స్పీడ్గా రమ్మంటున్నారు, కానీ రోడ్ల మీద చూస్తున్నారు కదా, స్కూల్ వ్యాన్స్, బైక్స్, మధ్య మధ్యలో ఇలా ట్రాఫిక్ తగులుతూ ఉంటుంది. మన ముందు అయితే ఇంకొక బండి ఉంది వన్ సిక్స్, అది అన్లోడ్ అయ్యేటప్పటికి వెళ్ళిపోవాలన్నమాట. మొత్తానికి మనం అయితే కైకలూరు వచ్చేసామండి. కైకలూరు ఎంటర్ అవుతున్నాను ఇప్పుడే. ఈ సెంటర్ నుంచి లెఫ్ట్ తిరిగి మళ్ళీ వెంటనే రైట్ తిరగాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి మనం. ఆ ఆటో వచ్చి వెళ్ళి తిరగాలి రైట్కి. స్ట్రైట్ వెళ్తే కైకలూరు సిటీ అండి. రైట్ తిరగాలన్నమాట. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ లెఫ్ట్ తిరగాలి. చూడండి కైకలూరు ఎలా ఉందో. ట్రాఫిక్ టైం, మనం ఏమైనా స్పీడ్గా వెళ్ళాలని చూస్తాం, మనకేమైనా అడుగడుగునా ఇలా లేట్ అయిపోతూ ఉంటుంది. మన వాళ్ళు అయితే సైడ్ ఇచ్చినా వెళ్తానికి లేదు, ఇదంతా సింగిల్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి అదిగోండి ఆటో వెళ్తుంది చూడండి, అటు నుంచి కారు వస్తుంది. లెఫ్ట్ తిరిగిపోవాలి. లెఫ్ట్ సైడ్ ఏమో ఉన్నది ఇంతంత ఖాళీ, ఆ ఖాళీలో నుంచి అన్న చూడండి ఎలా జ్వరపడిపోతున్నాడు. ట్రాఫిక్ అయితే మరీ దారుణం. మార్నింగ్ టైం పనులకు వెళ్ళేవాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కొద్దిగా మార్నింగ్ టైం ఇలా ఖాళీ ఉండదు అనమాట. మార్నింగ్ టైం మాత్రం జర్నీ అలా సిటీస్లోకి వచ్చినప్పుడు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి అన్న. కైకలూరు ఊళ్ళో మాత్రం ఖాళీ లేదండి అసలు వెళ్తానికి, బండి క్రాష్ చేయడానికే ఖాళీ లేదు. చూడండి ఎంత ట్రాఫిక్, ఎదర ట్రాక్టర్, దాని ఎదర ట్రాక్టర్, ఆటోలు, కార్లు, బైకులు, మరీ ఇరుకుతుంది అనమాట. ఇది కొండబాబు అయితే వచ్చాడు, ఎక్కడ తిప్పుకోవాలో ఏంటో అడగాలి. ఎదరమొహం మీద తిప్పే పని లేదు బండి. Okay bye. బండి రివర్స్ చేసే పని లేదంటండి, ఎదరికి వెళ్ళిపోయి వెనక్కి రివర్స్ చేసి అన్లోడ్ చేసేయడం అంట. బండి రివర్స్ గట్టా ఏం తీసుకునే పని లేదు అని చెప్తున్నాడు. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ తిరగాలి.
మనోడైతే ఇప్పుడు సైడ్ ఇచ్చాడు మనకు. గేటు పడిన టైంకి వచ్చాం మనం. ఫైనల్లీ మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం పేవర్ దగ్గరికి. నేనైతే అన్లోడింగ్ పెడుతున్నాను ఇప్పుడు. రివర్స్ వెళ్తున్నాను పేవర్లోకి. పేవర్లోకి రివర్స్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. స్లోగా తీసుకెళ్ళి కాపీయాలి. ఒకసారిగా దడామని గుద్దామనుకోండి పేవర్ వెనక్కి జరిగిపోద్ది. పేవర్లో అయితే పెట్టేశాను. పేవర్ ఆపరేటర్ వచ్చి మన రమణ అన్న. రమణ అన్న అయితే హాయ్ చెప్పాలి మనకి. హాయ్ చెప్తాడో లేదో చూద్దాం. మన రమణ అన్న హాయ్ చెప్పాడు. మనం వేసే రోడ్డు అయితే ఇదేనండి. వన్ సైడ్ వేసుకొచ్చారు. ఇలా రెండు సైడ్ల కింద వేయాలన్నమాట. మన అయితే అన్లోడింగ్ స్టార్ట్ అయింది. పేవర్ అయితే ముందుకు తోస్తుంది అనమాట. మనం ఇలా స్లోగా గ్యాప్ రాకుండా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. బ్రేక్ వదిలేమా లైట్గా పుచ్చుకోవాలి. బ్రేక్ ఎక్కువ ప్రెస్ చేసి పుచ్చుకోకూడదు, లైట్గా పుచ్చుకోవాలి. బ్రేక్ ఎక్కువ కూడా పుచ్చుకోకూడదు, లైట్గా పుచ్చుకోవాలి. బండి అటు ఇటు కాకుండా సెంటర్లో వెళ్ళేటట్టు చూసుకోవాలి. అన్లోడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. జాయిగా అలా తోసుకుంటూ వెళ్తారు. ముందైతే ఆ టాటర్తో ఇలా ఎంబర్షన్ ఆయిల్ కొడతారనమాట రోడ్డుకి. ఈ ఆయిల్ పేరు వచ్చి ఎంబర్షన్ ఆయిల్ అంటారు. ఇలా కొట్టుకుంటూ వెళ్తే ఫేవర్ దీని వెనకమాల లాక్కుంటూ వస్తుంది అనమాట. మన బండి మాల్ అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బ్యాక్ డోర్ మీద ఏమైనా ఉందో ఏంటో చూసుకుని మనం డోర్ వేసేసుకుని వెళ్ళిపోవడమేనండి. మళ్ళీ ప్లాంట్కి వెళ్ళమన్నారు. బ్యాక్ డోర్ మీద ఏమైనా ఉన్నా మనం చూపించాను కదా నేను ఇంతకుముందు వీడియోలో, క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకుని ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ఇలా బాడీలో కూడా చూసుకోవాలి. బాడీలో కూడా ఏమన్నా పడిందా అతుక్కుందా అని చెప్పి చూసుకుని లిఫ్ట్ దించేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఏమీ లేదు, ఏమీ అతుక్కోలేదు, క్లీన్గానే ఉంది బ్యాక్ డోర్ అంతా కూడా. బ్యాక్ సైడ్ మిగిలింది కొద్దిగా ఏమన్నా ఉంటే ఇలా బ్రేక్ కొడితే పడిపోద్ది అనమాట. పడిపోయిన దాన్ని అయితే మన వాళ్ళు అయితే ఇలా సర్దుతారనమాట రోడ్డుకి. ఇప్పుడు మనల్ని అయితే ప్లాంట్కి వెళ్ళమన్నారు. మళ్ళీ ఒక ట్రిప్ ఉందనుకుంటా అండి. ప్లాంట్కి వెళ్ళి మళ్ళీ ట్రిప్ వేసి రావాలి. మళ్ళీ ఇక్కడికే అయితే ఇక్కడికే వేరే ఏమన్నా పురమాయింపులు ఉంటే పురమాయిస్తారనమాట. ఇప్పుడు మనం జాగ్రత్తగా లిఫ్ట్ దించేసుకుని వెళ్ళాలి. లిఫ్ట్ మర్చిపోయి కొంతమంది వెళ్ళిపోతారండి, ఇలా లేపి వదిలేసి కొంతమంది వెళ్ళిపోతారు. చాలా ప్రమాదాలు అయితే జరుగుతాయి. కరెంట్ వైర్లు ఏమైనా ఉంటే కరెంట్ వైర్లు తగ్గడం కానీ చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాం కదండి. లిఫ్ట్ ఏదైనా బ్రిడ్జి ఉన్న ఏరియాలో తగిలి అలా ఉండిపోతాం బండి. కరెంట్ వైర్లు ఉన్న ఏరియాలో అలా దింపకుండా వెళ్ళిపోతే వైర్లన్నీ కూడా తెంపుకొచ్చేయడం, ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అన్లోడ్ అయిన వెంటనే లిఫ్ట్ అనేది డౌన్ చేసుకుని వెళ్ళండి అన్న. కంగారు పడి లిఫ్ట్ దించుకున్నామో లేదో చూసుకోకుండా వెళ్ళిపోయి వైర్లు తెంపేయడం, లేదంటే దేనికన్నా పట్టి చేయడం, అలాంటి పొరపాట్లు అయితే అసలు చేయకండి. ఇప్పుడు మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇక టర్నింగ్లో వచ్చేస్తూ ఉంటారు ఇలా.
బండి స్లోగానే వస్తానుంది, ట్రాక్టర్ స్పీడ్గా వచ్చేసి తిప్పేసాడు మీదకి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కొద్దిగా స్లోగా మనమే నిదానంగా వెళ్ళి చూసుకుని వెళ్తా ఉండండి. మన బండి అయితే ఇక్కడ బ్యాక్ అయిపోద్ది అనమాట. ఇక్కడ బ్యాక్ చేసేసుకుని ప్లాంట్కి వెళ్ళిపోవడమే. ఫస్ట్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అన్లోడ్ అయిపోయింది అనమాట. మళ్ళీ మనం వచ్చిన దారే వెళ్ళిపోవాలి కాబట్టి బ్యాక్ చేసేసుకుని అయితే బయలుదేరిపోయినండి. మనం వేసే రోడ్డు అయితే ఇది. మన రౌండ్ అన్న వాళ్ళకి వాళ్ళకి బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ బ్రో, బాయ్, మళ్ళీ వస్తా. ఇదేనండి మనం వేసే రోడ్డు. రోడ్డు అంతా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. అటు సైడ్ ఇటు సైడ్ మార్జిన్లు కానీ రోడ్డు అంతా కూడా ఇలా పర్ఫెక్ట్గా వేస్తారనమాట. మా సార్ అయితే వర్క్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వరనమాట. కొల్లేరు నిండా ఫుల్గా వాటర్ వచ్చినాయి అనమాట. చూడడానికి చాలా బాగుందనమాట. ఇది కైకలూరు వెళ్ళే రోడ్లో తగులుతుంది. ఇటు సైడ్ కూడా చూడండి. ఇంతకుముందు కైకలూరు వెళ్ళాలంటే పెద్ద పెద్ద గోతులు ఉండేవి అనమాట. గోడలోకి వచ్చేటప్పటికి శ్రీపర్రు ఏరియాలోకి వచ్చేటప్పటికి సిమెంట్ రోడ్లు పడి ఎక్కడ అక్కడ రోడ్లన్నీ కూడా ఈ లంకల ఏరియాలో కొద్దిగా నీట్గా ఉన్నాయన్నమాట. కైకలూరు వెళ్ళే రోడ్డు ఇంత ముందు అయితే మరీ దారుణంగా ఉండేది. ఇంత ముందు వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది అన్న. ఇంత ముందు అయితే కైకలూరు వెళ్ళే రోడ్డు అంతా కూడా పెద్ద పెద్ద గోతులు పడి లారీలు అటు ఇటు వాలుకుంటూ వెళ్ళేవి. ఇప్పుడైతే ప్రజెంట్ రోడ్లన్నీ కూడా బాగుపడినట్టు ఇటు కైకలూరు సైడు. చేసి అయితే ప్లాంట్లోకి వచ్చానండి. వన్ సిక్స్ లోడ్ అవుతుంది. ఇప్పుడు మనం అయితే ఇంటర్లు వేయాలన్నమాట. జేసీబీ వస్తుంది. పైకి చూపించాను కదండి, అదిగోండి అక్కడ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు ఇక్కడ స్టాక్ పెట్టుకున్న మెటీరియల్ తీసుకెళ్ళి ఆ బిన్నుల్లో కొట్టాలన్నమాట. ఇంటర్లకు పెట్టమన్నారు, మన బండి ఇంటర్లకు పెడుతున్నాను. ప్లాంట్లో ఇంటర్లు వేస్తున్నానని చెప్తాను కదండి. ఇదిగోండి ఇక్కడ స్టాక్ పెట్టుకున్న మెటీరియల్ లోడ్ చేస్తే జేసీబీ లోడ్ చేస్తుంది అనమాట. కింద ఈ మెటీరియల్ తీసుకెళ్ళి మనం పైన బిన్నుల్లో కొట్టాలి. ఇంటర్లు వేయడం అంటే ఇదనమాట. కింద స్టాక్ పెట్టుకున్న మెటీరియల్ తీసుకెళ్ళి పైన కొట్టడం. ఒక ట్రిప్ అన్లోడ్ చేసి వచ్చాం ప్లాంట్కి. మళ్ళీ రెండో ట్రిప్ కూడా వేసురమ్మన్నారు రోడ్లోకి అయితే, ఇందాక వెళ్ళిన చోటకే. మళ్ళీ రెండో ట్రిప్ కూడా అక్కడికే లోడ్ అవుద్ది. వన్ సిక్స్ ఉందండి. ఆ వన్ సిక్స్ లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ మన బండి.
ముందు ఆయిల్ కొట్టేవాళ్ళం కదండి, ఆయిల్ అయిపోయిందంట, ఆయిల్ లేదంట. ఈ డస్ట్ కొట్టాల్సి వస్తుంది. డస్ట్ కొట్టినా కానీ బాడీలో అతుక్కోకుండా ఉంటుంది కదా డస్ట్. జిమ్ మాల్ లోడింగ్ పెట్టానండి, లోడ్ అవుతుంది బండి. రెండో ట్రిప్పు మాల్ లోడ్ అయ్యేటప్పుడు మీద పడుతూ ఉంటుంది, కొద్ది గ్యాప్లో నుంచోవాలన్నమాట. దీంతో లాక్కోవాలి పోగని. ఫైనల్లీ లోడ్ వేసుకుని అయితే బయలుదేరిపోయానండి రెండో ట్రిప్పు. ఆ మాల్ లాగి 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 చూడండి ఎలా కారుతుంది చెమటలు. రెండో ట్రిప్ అయితే లోడ్ చేసుకుని బయలుదేరిపోయాం. మెయిన్ రోడ్ ఎక్కువ అన్లోడ్ అయిన తర్వాత ఫోన్ చేస్తే ఏ విషయం మనకు చెప్తారనమాట. ఈ మాల్ తోలకం నాలుగు రోజులు కూడా మామూలుగా ఉండదు, తడిసి మోపుడు అయిపోద్ది అనమాట. వన్ సిక్స్ అన్లోడ్ అవుతుంది. అది అయిన తర్వాత మన బండి అనమాట. మన బండి ఇక్కడ బ్యాక్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ గుడి దగ్గర తిరుగుద్దంటే ఇక్కడ పెట్టాను. ఇదంతా ఇరుకు సందు, ఎస్ కటింగ్, ఇటు రైట్ కటింగ్ చూడండి. ఇలా వచ్చి ఇలా కట్ అవ్వాలి. మళ్ళీ అక్కడేమో కటింగ్ ఉంటుంది. అక్కడ ఆ కటింగ్లో అయితే మన వన్ సిక్స్ అన్లోడ్ అవుతుంది. అది అన్లోడ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత రెండో సైడ్ లాగుతున్నారు. ఆ సైడ్ లాగటం అయిపోయింది, ఈ సైడ్ లాగుతున్నారు. మళ్ళీ మన బండి అయితే మాల అన్లోడ్ అవుతుందండి. ఎవరిలో కాపిచ్చాను, అన్లోడ్ అయిపోతుంది, సగం ఉంది ఇంకా. ఫైనల్లీ మన బండి అయితే మాల అన్లోడ్ అయిపోయిందండి. ప్లాంట్కి అయితే వెళ్ళమన్నారండి, ప్లాంట్కి వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ మళ్ళీ లోడ్ వేస్తారనుకుంటా. ఈరోజు అయితే రెండు ట్రిప్పులు వేసాం. ప్లాంట్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి కనుక్కుందాం. కనుక్కుంటే మనకి ఏ విషయం అన్నది చెప్తారనమాట. నాలుగు బళ్ళు కలిసి ప్లాంట్కి వెళ్తున్నామండి. ప్లాంట్కి వెళ్ళిన తర్వాత మేము నలుగురం కలిసి ఫోన్ చేస్తాం. ఫోన్ చేస్తే మనకి ఏ విషయం అన్నది చెప్తారు. క్లైమేట్ చూడండి ఎలా మారిందో, ఫుల్గా ముబ్బట్టేసింది అనమాట. ప్రస్తుతానికి వచ్చి ప్లాంట్లోకి వచ్చామండి. ప్లాంట్లోకి వచ్చి అయితే ఇప్పుడు రేపు శనివారం కదా, బళ్ళు అవి కడిగే పెట్టుకుంటే రేపు పూజలు అవి చేసుకోవాలి. నైట్ అయితే తోలకం ఏమి లేదన్నారు, ఇక్కడ ఆపేసాం. మా నాలుగు బళ్ళు ఇదిగోండి ఇక్కడ వాటర్ వస్తాయి అని చెప్పి ఇక్కడ పెట్టి బకెట్లతో నీళ్ళు జారబోసుకుని బళ్ళు ఈ పూట కడిగేసుకుంటే రేపు పొద్దున పూజలు చేయాలన్నమాట. ఈ రోజు తోలకం అయితే ఇదండి. మాల్ రెండు ట్రిప్పులు వేసి ప్లాంట్కి వచ్చేసాం. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే మాలేస్తారు. ఈరోజు ఈ వీడియో చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.